యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణం చేయించుకొనుచున్నాను. ఎందుచేత ప్రమాణము చేయించుకుంటుంది? సాధారణంగా ప్రమాణం చేయించుకుంటే ఏదో తల్లి మీదనో తండ్రి మీదనో ఇష్టలగు వారి మీదనో ప్రమాణం చేయిస్తారు. మీ తల్లి తోడు, మీ నాన్న తోడు, లేక మీ యొక్క పలానా వారి తోడు అని అంటూ ఉంటాం కదూ, వారి మీద ఒట్టు పెట్టుకో అని అంటూ ఉంటాం కదూ. కానీ ఇక్కడ చూసినట్లయితే పొలములోని ఇర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణం చేయించుకుంటున్నాను అంటుంది. ఇర్రి అనగా దుప్పి లేక జింక. దుప్పులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణం చేయించుకుంటున్నాను అంటుంది కదూ. ఎందుచేతనగా ఈ పాలస్తీనా ప్రజలు ఈ లేళ్లను దుప్పులను బాగా ప్రేమిస్తారు. వాటితో ఆడుకుంటూ ఉంటారు, బావుగా పరిగెడుతూ ఉంటారు. వాటితో పరిగెత్తి పరిగెత్తి ఒక చోటకు చేరిన తదుపరి ఈ లేళ్ళు కానీ ఈ దుప్పులు కానీ రెస్ట్ తీసుకుంటూ ఉంటాయి అన్నమాట, విశ్రాంతి తీసుకుంటూ ఉంటాయి. అవి విశ్రాంతి తీసుకుంటున్నప్పుడు ఎవడైనా కుర్రగాడు ఒక రాయి వేసి వాటి యొక్క విశ్రాంతిని భంగపరచడానికి వీరు ఇష్టపడరు. అలా జరిగితే వీళ్ళు చాలా బాధపడతారు. మీ ఇష్ట జంతువులపై మీరు ఎటువంటి ఇష్టము కనబరుస్తారు, నాపై అటువంటి ఇష్టము కనబరచండి అని ప్రాధేయపూర్వకంగా ఈమె బ్రతిమలాడుతూ ఉంది వారిని, యెరూషలేము కుమార్తెలను. యెరూషలేము కుమార్తెలారా, పొలములోని ఇర్రులను బట్టి లేళ్లను బట్టి మీ చేత ప్రమాణం చేయించుకుంటున్నాను. ఎందుకు? ప్రేమకు ఇష్టమగు వరకు మీరు లేపకయు కలతపరచియు ఉండుడని మిమ్మలను బతిమాలుకొనుచున్నాను. దాంపత్య జీవిత అనుభవము ఇందులో గుప్తమై ఉంది అనే సత్యాన్ని నేను జ్ఞాపకం చేస్తున్నాను. దాంపత్య జీవిత అనుభవాన్ని నేను గుర్తు చేస్తున్నప్పుడు ఎవరు ఏమీ కంగారు పడటానికి వీలు లేదు, వేరుగా ఆలోచించటానికి వీలు లేదు. భార్య భర్తల యొక్క జీవితము పవిత్రమైనది. ఒకే భార్య, ఒకే భర్త, భార్య భర్తలు ఇద్దరూ మ్యాక్సిమం వరకు సంతోషించాలి అనేది దేవుని యొక్క ఉద్దేశం. అందుచేతనే దేవుడు అన్నాడు, మీరిద్దరూ ఏక శరీరమైందరు. దేవుని నామానికి స్తోత్రం. ఏక శరీర అనుభవంలోనికి భార్య భర్తలు ఇద్దరు రావాలని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తున్నాను. క్రొత్తగా పెండ్లైన బాబు, క్రొత్తగా పెండ్లైన పాప, ఒక తండ్రిగా నేను మీకు చెప్పేది ఏమిటనగా, బాబు నీ భార్యను ఒకసారి అలా చూడు, ఈమె కంటే అందగత్తి ఇంకొకటి లేదు ప్రపంచంలో అని నువ్వు అనుకోవాలి. పాప, నీ భర్తను ఒకసారి చూడు, ఇంతకంటే అందగాడు ఇంకొకడు లేడు అని అనుకోవాలి. ఇంతకంటే అందగాడు ఇంకొక ఆయన ఉన్నాడు, ఇంతకంటే అందగత్తె ఇంకొకటి ఉంది అని అనుకున్నావా, నీ కొంప మునిగింది అన్నమాట. ఇది ఈ సత్యాన్ని యవనస్తులైన బిడ్డలు ముఖ్యంగా గమనించాలి. యవనస్తులే కాదు, వయసు వచ్చిన వాళ్ళు కూడా గమనించాలి. ఇద్దరు ముగ్గురు పిల్లలు పుట్టిన తరువాత కూడా భార్యను విడిచిపెట్టి ఇంకొక కాపురం పెట్టారు పక్కగా అని వింటూ ఉన్నప్పుడు ఎంత బాధగా ఉంటుందండి. భార్యతో కాపురం చేసి ఆ భార్యకు ఇద్దరు ముగ్గురు పిల్లలను కని ఇంకొక ఆమె దగ్గరికి ఎలా వెళ్తావయ్యా? ఏమిటిది? ఇదేమైనా ఆటపాట? నీ ఇష్టానుసారంగా జీవించడానికి ఇది పద్ధతి కాదు. నీ శరీరము దేవుని ఆలయము, దేవుని ఆలయమైన నీ శరీరము పరిశుద్ధంగా ఉండాలి, పవిత్రంగా ఉండాలి. అంతేగాని ఆట వస్తువులాగా నీ శరీరాన్ని ఉపయోగించవద్దు అని ప్రభు పేరిట నేను మనవి చేస్తున్నాను.